ఉమ్మడి రాష్ట్ర బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి భట్రాజు సంఘం సంఘ నాయకులు తంగెళ్ల శేషంరాజు మృతి ఈ ప్రాంతానికి తీరని లోటు అని పలువురు బీసీ సంఘ నాయకులు పేర్కొన్నారు. శేషంరాజు 7వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని రాజుల కాలనీలో భట్రాజు సంఘ నాయకులు తంగెళ్ల శేషంరాజు 7వ వర్ధంతి కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. సత్యసాయిబాబా మందిరం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు బీసీ సంఘ నాయకులు, భట్రాజు సంఘీయులు పాల్గొని తంగెళ్ల శేషంరాజు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు పాల్గొని శేషంరాజుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తంగెళ్ల శేషంరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కేశవ శంకర్రావు మాట్లాడుతూ రాజకీయ పార్టీలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తంగెళ్ల శేషంరాజు ఎంతో కృషి చేశారని అన్నారు. ఆయన తమందరికీ స్ఫూర్తిదాయకులని పేర్కొన్నారు. అణగారిన వర్గాల కోసం సొంత నిధులతో ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారని కొనియాడారు. tenali భట్రాజు సంఘ అధ్యక్షుడు లోలభట్టు గంగరాజు, బీసీ నాయకులు జొన్నాదుల వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ శేషంరాజు సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూరపాటి కొండమరాజు, బల్లం రఘునాథేశ్వరరాజు, తంగెళ్ల సత్యనారాయణరాజు, కూరపాటి సీతారామరాజు, సరికొండ సైతంరాజు, తంగెళ్ల అనురాధ, సరికొండ రామాదేవి, విజయలక్ష్మి, అన్నపూర్ణ, గిరిజాదేవి సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సేవారత్న, పేదల పార్టీ పెన్నిది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి స్ఫూర్తితో ముందుకు వెళ్ళి ఈ రాష్ట్రంలోనే బలహీన వర్గాలకు చెందిన బాంధవుడిగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా నాయకత్వం వహించినటువంటి వ్యక్తి తంగెళ్ళ శేషంరాజు గారు. తనే కాకుండా తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతం ప్రకారంగా తనతో వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక స్థాయిలో చూడాలని ఒక సంకల్పం, ఆశయంతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి తంగెళ్ళ శేషంరాజు గారు. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఢిల్లీ స్థాయికి నాయకత్వాన్ని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి, బలహీన వర్గాల బాంధవుడిగా అనేక సమస్యల మీద జంతర్ మంతర్ దగ్గర పోరాటాలు చేసినటువంటి వ్యక్తి తంగెళ్ళ శేషంరాజు గారు. ఆనాటి సర్దార్ గౌతలచ్చన్న గారు కానీ, బాలగౌడ్ గారు కానీ, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానీ, వారందరితో కూడా వారి నాయకత్వంలో పనిచేసినటువంటి వ్యక్తి మరి తంగెళ్ళ శేషంరాజు గారు. వారు చేసినటువంటి ఉద్యమాలు కానీ, పోరాటాలు కానీ, వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క సిద్ధాంతాల్ని ముందు తరానికి తీసుకువెళ్ళి వారి యొక్క ఆత్మకు శాంతి కలిగే విధంగా మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకుని ఆయన యొక్క ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదినోత్సవ వేడుకలు కానీ, వర్ధంతి వేడుకలు కానీ జరుపుకుని మరి గత స్మృతులన్నీ కూడా, అంటే గతం ఆయన చేసేటువంటి పోరాటాలు, ఉద్యమాల గురించి స్మరించుకుంటూ ఉంటే భావి తరాల వారికి ఆదర్శంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ.
హోటల్ సామ్రాట్ నిర్మాత, రాజుల కాలనీ సృష్టికర్త, నిగర్వి, నిరాడంబరుడు, నిరంతర కృషివరుడు అయినటువంటి శ్రీ తంగెళ్ళ శేషంరాజు గారు పరమపదించి ఇది 7వ సంవత్సరం. ఈ సందర్భంలో ఆయన్ని స్మరించుకోవటం మా రాజుల కాలనీ బాధ్యత. ఒక రాజుల కాలనీ రాజులే కాదు, యావత్తు స్టేట్ బీసీ సంఘాలు అందరి అభ్యున్నతికి కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ రాజుగారు.
తంగెళ్ళ శేషంరాజు గారు జన్మించటం tenali ప్రాంతం చేసుకున్న ఒక వరంలాగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే 1985 సంవత్సరం నుంచే అప్పుడు అగ్రవర్ణాలు ఆధిపత్యం సాగించే రోజుల్లోనే తన సొంత డబ్బుతో అతను ఒక హోటల్ నిర్మించి ఆ హోటల్లో దాదాపు 50% బీసీల అభ్యున్నత కొరకు అతను సంపాదించిన సొమ్ము మొత్తం ఖర్చు పెడుతూ, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఉన్నప్పుడు బీసీ చాలా అభివృద్ధి చెందుతూ భట్రాజుల ఫెడరేషన్ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా రూపకల్పి శిల్పి రాజులు భట్రాజులందరినీ స్టేట్ మొత్తంగా ఒక యూనిటీకి ఒక తాటి మీదకి తీసుకొచ్చిన రాజుగారిని భట్రాజులే గుర్తించుకుంటారు.